MTV breaking news. నంద్యాల జిల్లా వైసీపీ కార్యాలయంలో హాట్ పాలిటిక్స్. పార్టీ సమావేశంలో ఉత్కంఠత. వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి ఫైర్. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి చేసిన ఓపెన్ సవాలుకు డేట్ ఫిక్స్ అయింది. డిబేట్కు ఎక్కడికైనా సిద్ధం. రాయలసీమ ప్రాజెక్టులపై ఓపెన్ డిబేట్కు రెడీ. ఎత్తిపోతల పథకమే సీమకు ప్రాణవాయువు అంటూ స్పష్టం. సీమను మోసం చేస్తే చరిత్ర క్షమించదంటూ హెచ్చరిక. పోరాటానికి రాకపోతే మౌనంగా ఉండండి అంటూ స్ట్రాంగ్ వార్నింగ్. సీమ కోసం పోరాటం తప్పదంటూ వైసీపీ నేతల సవాల్. ఈ సమావేశంలో ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి, మాజీ మంత్రి బుగ్గ రాజేంద్రనాథ్ రెడ్డి, మాజీ ఎంపీ పోచి బ్రహ్మానందరెడ్డి, బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి తదితరులు హాట్ అయిన వ్యాఖ్యలు చేశారు.
ఛాలెంజ్ని మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడైనా డేట్ చెప్పమని చెప్పండి, డిస్కస్ చేయడానికి. ఎవరి హయాంలో ఎవరి వల్ల ఈ రాయలసీమలో ప్రాజెక్టులు వచ్చినాయి, ఎవరి వల్ల ఈ రాయలసీమ సస్యశ్యామలంగా ఉందని మాట్లాడడానికి మాకు అభ్యంతరం లేదు. బుడ్డా రాజశేఖర రెడ్డి గారే డేటు ఒక 2-3 డేట్లు చెప్పమని చెప్పండి. ఆ డేట్లలో ఎక్కడైనా వచ్చి డిస్కస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి ఏం ఎటువంటి పరిస్థితులు ఎన్నికపోయే ప్రసక్తి లేనే లేదు. మొత్తం వెలుగోటి రిజర్వాయర్లు ఎవరి వల్ల అయిందని ఒకసారి చూడమని చెప్పండి. పోతిరెడ్డిపాడు దగ్గర కెపాసిటీ పెంచిందండి ఎవరు? అదేవిధంగా బనకచర్ల దగ్గర 3 వెంట్స్ పెట్టి అవన్నీ కూడా చేసింది ఎవరు ముందు చెప్పమని చెప్పండి. దాని గురించి మాట్లాడడానికి ఏం అభ్యంతరం లేదు. వాళ్ళు అట్లా ఒక ఆయన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడారు, దానికి కూడా మాట్లాడడానికి మాకేం అభ్యంతరం కూడా లేదు. ఖచ్చితంగా మాట్లాడుతాం. దాంట్లో సవాళ్ళను స్వీకరిస్తున్నాం. ఎక్కడికైనా కూడా చర్చకు సిద్ధంగా రెడీగా ఉన్నాం. మాకేం అభ్యంతరం లేదు.